నమస్తే, నేను ప్రియా. Welcome to V N Voice of Nation. ప్రజల సౌకర్యం కోసం అత్యాధునిక పరికరాలతో జహీరాబాద్లో సన్ రోహి హాస్పిటల్ ప్రారంభించడం ఎంతో సంతోషంగా ఉందని జహీరాబాద్ ఎమ్మెల్యే మాణిక్యరావు అన్నారు. సోమవారం జహీరాబాద్ పట్టణంలో సన్ రోహి మల్టీ స్పెషల్ ఆసుపత్రిని ఎమ్మెల్యే మాణిక్రావు, ఎంపీ బీబీ పాటిల్ జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ప్రజల అనారోగ్యం పాలైతే వందల కిలోమీటర్ల దూరంలో ఉండే హైదరాబాద్, బీదర్ లాంటి ప్రాంతాలకు వెళ్లవలసిన పరిస్థితి ఉండేది అని, ఇక్కడ ఈ హాస్పిటల్ ఏర్పాటు చేయడం వలన ప్రజలకు ఎంతో మేలు జరుగుతుంది అని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ S C corporation chairman Y Narottam, D C M S chairman Shivakumar, doctor Ravinder Patil, doctor Sanjeev Kumar, administration officer Naziruddin తదితరులు పాల్గొన్నారు.
జహీరాబాద్ పట్టణంలో కొత్తగా ప్రారంభమైనటువంటి సన్ సన్రోయ్ హాస్పిటల్, గతంలో కూడా ఈ సన్రోయ్ హాస్పిటల్ ఉంది. అది ఓన్లీ ఆర్థోపెడిక్ మరి ఇతర ఉండేది. కానీ ఇప్పుడు మల్టీ స్పెషల్ హాస్పిటల్ అనేది కూడా కొత్తగా మరి ఇక్కడ ఏర్పడింది కాబట్టి ఇది నిజంగా కూడా చాలా అద్భుతం. ఎందుకంటే జహీరాబాద్ ప్రజలకి అందుకు అందరికీ అందుబాటులో ఉండే మరి మల్టీ స్పెషల్ హాస్పిటల్ అన్ని రకం, మరి ముఖ్యంగా కార్డియో కార్డియాలజిస్ట్ అయినటువంటి మేడం గారు ఉన్నారు కాబట్టి ఇమీడియట్గా ఏదైనా కూడా మరి హార్ట్ ప్రాబ్లం వచ్చినా కానీ, ఇంకా ఇతర కానీ, డయాలసిస్ కానీ, ఏదైనా నెఫ్రాలజీ కానీ, న్యూరో కానీ ప్రతి ఒక్కటి అవైలబుల్గా ఉన్నది కాబట్టి మరి వారికి మరి ముఖ్యంగా రవీంద్ర పటేల్ గారికి నిజంగా వారికి ధన్యవాదం. ఎందుకంటే జహీరాబాద్ ప్రజలకు అందరికీ కూడా అన్ని రకమైన మరి వ్యాధులకు నిర్మించి ఇటువంటి హాస్పిటల్ ఇది కొత్తగా మన మన దగ్గర రావడం జరిగింది కాబట్టి మీరందరూ కూడా ప్రజలందరూ కూడా మరి ఇది అందుబాటులో ఉంది కాబట్టి మీరందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. మరి చాలా రోజులు మనము చాలామంది బీదర్ కానీ లేకుంటే హైదరాబాద్ కానీ అటువంటి టైంలో మధ్యలోనే కొద్దిగా ఇబ్బంది కడుతూ ఉన్నారు కాబట్టి అటువంటి కాకుండా ఇది మీ దర్వాజా దగ్గరనే మీ ఇంటి ముందే ఉన్నది కాబట్టి మీరు అందరూ కూడా దీన్ని వాడుకోవాలి. మల్టీ స్పెషల్ హాస్పిటల్ కాబట్టి అన్ని రకాల నెఫ్రాలజీ కానీ, న్యూరో కానీ, ఆర్థోపెడిక్ కానీ, లేకుంటే డెలివరీ కేసెస్ కానీ, మరి స్పెషల్గా ఐసీయూ కూడా ఉంది కాబట్టి మీరందరూ కూడా మరి వెంటిలేటర్స్ అవన్నీ కూడా మరి ఇరవై వెంటిలేటర్స్ ఉన్నాయి కాబట్టి మీరందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని మీ జహీరాబాద్ ప్రజలందరూ కూడా మేము
Thank you sir.
మిసెస్ రవీంద్ర పాటిల్ని కూడా thank you so much M L A గారికి ఇక్కడికి వచ్చినందుకు, మా హాస్పిటల్ని చాలా ప్రమోట్ చేస్తున్నందుకు thank you so much. మన హాస్పిటల్లో సార్ చెప్పినట్టుగా అన్ని ఎక్విప్మెంట్తో స్మార్ట్ ఐసీయూ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎనేబుల్డ్ స్మార్ట్ ఐసీయూతో పాటు ట్వంటీ ఫోర్ అవర్స్ అవైలబుల్గా ఉండే క్రిటికల్ కేర్ టీమ్, ఎమర్జెన్సీ సర్వీసెస్తో కూడుకున్న టీం అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. త్వరలో డయాలసిస్ కూడా ప్రారంభం కాబోతుంది. సో మీరు అందరూ ఈ ఈ హాస్పిటల్ని మంచిగా ప్రోత్సహించి మమ్మల్ని ఆ, ఈ లాస్ట్ సెవెన్ ఇయర్స్లో ఎంతైతే ఎంకరేజ్ చేశారో ఈ ముందు ముందు కూడా చాలా ఎంకరేజ్ చేయాలని కోరుకుంటూ thank you so much.